హాయ్ ఫ్రెండ్స్, మా మొక్కజొన్న కంకులు చూడండి ఎట్లా ఎండినాయో. ఎండలు బాగా కొడతాయి, ఎండలు ముదిరినాయి, ఎండాకాలం స్టార్ట్ అయింది. ఇరువాల బెరడు ఇసిరందుకు వచ్చింది చూడండి ఎలా ఎండినాయో కంకులు. ఇక రేపన్న ఎల్లుండన్న ఇవన్నీ ఇరవాలి, తీసి బయట పోసి పట్టియాలి.
కోత మొదలవుతుంది ఇక.
ఇక ఎండ ఎండ సురువు అయింది, కంకులు ఇరుసుడు స్టార్ట్ అవుతుంది. ఇక ఎండకు కంకి చూడండి ఎట్లా ఎండిందో. దీనికి పొట్టు కూడా తక్కువనే ఉన్నది. ఇక ఎండల కంకి ఇస్తాడో చూడండి ఫ్రెండ్స్, దీనికి ఈడొస్తా ఉంటుంది ఎండ. ఈ ఎండకు ఎండుడుకు పైన ఎండ వస్తుంది కొరకదు.
ఆ, దీనికి బాగానే ఉంటుంది కానీ ముయ్యి ఇక మళ్ళీ ముయ్యి, ఎందుకంటే ఇది కొత్త తీసినాం కదా.
బర్రెలకు సొప్ప అంటే సొప్ప తీసేసినాం. పిచ్చలు గిట్ట బాగా
పిచ్చలకు కూడా పిచ్చలకు చాలా సంతోషం అయింది ఫ్రెండ్స్.
పిచ్చలకే అయింది చేనంతా. ఈ కరెంట్ చుట్టూరంగా తీగ చెట్లు ఉన్నాయి బాగా, చెట్ల మీద ఆడుడు మంచిగా అట్లా బెరడైతే పిచ్చలకు మంచిగా కడుపులో తిన్నది, ఇంట్లో జామ చెట్ల మీద పిచ్చలకు కూడా. బర్రెలకైతే కొసలన్నీ కొట్టేసినాం, బాగుంది మళ్ళీ పెట్టుబడి. రేపటి నుంచి స్టార్ట్ చేస్తామండి ఇక ఇరుసుడు. సరే,
మీ సైడ్ ఎండ ఇట్లనే కొడుతుందా ఫ్రెండ్స్? మాకెళ్ళైతే భారీగా కొడుతుంది. ఈ ఫిబ్రవరి నెల ఇంతగానో మేలో కొట్టిన ఏప్రిల్ కొట్టినంత కొడుతుంది.
మేల కొట్టినట్టు కొడతాను ఎండ.
ఈ సంవత్సరం ఎండలు బాగానే ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఎండలు తట్టుకోలేకపోతున్నాం మేమైతే. ఈ బర్రెలకు సొప్ప కోసుడు ఈ కథ అలసిపోవడవుతుంది. ఇవాళ ఇది చెమటకు కోసుకపోతుంది.
చేసినాక
ఛానల్ పేరు మారడం జరిగింది ఫ్రెండ్స్, క్షమించాలి. ఇప్పటికే రెండు మూడు సార్లు మార్చడం జరిగింది. ఎవరైనా కొంతమంది ఫ్రెండ్స్ ఉండి ఛానల్ లెంత్ ఉన్నది, పేరు లాంగ్ పొడుగున్నదని చెప్పడం జరిగింది.
లాంగ్.
అందుకనే స్టార్టింగు నూనె కృష్ణ పాడి పంటలు అని పెట్టడం జరిగింది. తర్వాత ఎన్కే పాడి పంటలు అని పెట్టడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇక నూనె Nirosha Padi Pantalu అని ఇక పెట్టడం జరిగింది. క్షమించాలి. ప్రతి ఒక్కరు దగ్గర టైటిల్ ఛానల్ పేరు మారడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ పేరు మీద నా పేరు మీద ఛానళ్ళు ఉన్నాయి, రెండు మూడు ఛానళ్ళు. నూనె కృష్ణ అనే పేరు మీద ఛానల్ ఉండడం వల్ల కొద్దిగా మన యూట్యూబ్లో కొడితే పేరు ఫస్ట్ అతనిదే వస్తుంది, అందుకు మారడం జరిగింది. ఇప్పుడు ఇక నూనె Nirosha Padi Pantalu అని పెట్టడం జరిగింది. ఇక మా నిరోష అయితే గడ్డి కోస్తుంది ఫ్రెండ్స్.
ఎండలు అయితే బీభత్సంగా కొడతాయి.
ఎండలు అయితే చూడండి ఫ్రెండ్స్, బాణుడు ఎంత బగబగమంటుండో. ఇప్పుడే ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి వెళ్ళే ఇంత ఎండలు కొడుతున్నాయంటే ఈ సంవత్సరం ఎండలు బాగుంటాయి. కొంచెం ఆలోచించి ఎండ తీవ్రతనం చూసి పని చేసుకోండి రైతు బిడ్డలు, రైతు కూలీలైనా రైతులైనా కొంచెం ప్రికాషన్స్ పాటించండి. ఎండలు బాగా కొడితే వాటర్ బాగా తీసుకోండి. పొద్దటి కూళ్ళకే మా కాడ ఇప్పుడే పొద్దటి కూళ్ళకు పోతుండ్రు, అంతకుముందు పొద్దటి కూళ్ళకు పోకపోయేది. ఇక ఈ అసలు ఫిబ్రవరినే పోడు, మార్చిలో అటు ఇటు పోయేది.
ఫిబ్రవరి నెలలో ఎండలు బీభత్సంగా కొడతాయి.
ఇప్పుడు ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి వెళ్ళి పొద్దటి కూళ్ళకి. ఇప్పుడు మొక్కజొన్నలు మొదలు పెట్టిన మొక్కజొన్నలు మై వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇగో ఇది ఎంత తక్కువ ముప్పై గుంటలు ఉంటుంది,
ఓ దిక్కు ఇంకో దిక్కు కౌలు
కౌలుది మూడు ఎకరాలు ఉంటుంది. ఇక అది కొసలు కోయలే, అది ఇది దగ్గర ఉంటుందని చెప్పేసి అని కొసలు కోయడం జరిగింది బర్రెలకు బిడ్డలకు మేము చూసుకుంటామని. ఇక్కడ పిట్టలు కానీ అక్కడ కోతులు బీభత్సం చేస్తున్నాయి. అది ఇలా పొద్దుగాల మార్నింగే వచ్చినాయి. ఏదో రోజు ఇక అసలు ఇక నేను పాలు పట్టుకపోయే టైంలోనే కోతులు వచ్చేసినాయి. ఇక పా ఇంటి పక్క పెట్టినా ఇక కోతులు పడేసరికి తొమ్మిది అయింది ఫ్రెండ్స్. ఇవాళ వంకాయలు తెంపినాయి ఒక బత్త ఉండే, అది ఇది పట్టుకోపోయేసరికి అలా వంకాయ కూడా రేట్ ఏం రాలే, వంద రూపాయలకే బత్త పోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. మా ఛానల్ని అయితే వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నూనె Nirosha Padi Pantalu, సారీ Nirosha Padi Pantalu ఛానల్ను. మాకు కూడా నాలుగైదు పేర్లు మార్చడం వల్ల ఛానల్ను చెప్పాలి చెప్పుడు కొద్దిగా మిస్ అవుతుంది, క్షమించాలి. Nirosha Padi Pantalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ఛానల్ను మా ఛానల్ చాలా గ్రోత్ అయింది ఫ్రెండ్స్. స్టార్టింగ్ క్షమించాలి, చెప్దాం అనుకున్నా ఈ వీడియో పర్సనల్గా పెడదాం అనుకున్నా కానీ వీళ్ళనే ఇక పెట్టడం జరుగుతుంది.
మళ్ళీ
మాకు నూట నలభై ఇక నూట నలభై పైగా సబ్స్క్రైబర్లు రావడం చాలా సంతోషం ఫ్రెండ్స్. మేము ఏదో చిన్న ప్రయత్నంగా స్టార్ట్ చేసినాం. మాకు మమ్మల్ని ఎవరు లైక్ చేస్తారు, మాకు ఎవరు సబ్స్క్రైబ్ చేస్తారు అని అనుకుంటే వ్యూస్ కూడా బాగానే రావడం జరుగుతుంది. మేము పెట్టే షార్ట్స్ వీడియోకైనా లాంగ్ వీడియోకైనా చాలా సపోర్ట్ ఉన్నది. ఇలాంటి సపోర్ట్ ఎల్లకాలం మా ఛానల్కు ఉండాలని, మమ్మల్ని ఇలాగే ఆదరించాలని ఒక రైతు బిడ్డగా మేము చేసే వ్యవసాయానికి సపోర్టుగా.
సపోర్ట్ ఎల్లవేళలా ఇట్లనే చేస్తూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
మాకు ఇంతవరకు సపోర్ట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ మా కృతజ్ఞతలు. ఇలాంటి అసలు మేము ఊహించలేదు, మాకు ఇన్ని ఇంతమంది అంటే మేము అనుకోలే, ఇంతమంది సబ్స్క్రైబర్లు మాకు అవుతారా అని అనుకోలేదు. అయినా మాకు ఇంతమంది సబ్స్క్రైబర్లు రావడం చాలా సంతోషకరమైన విషయం ఇది. ఇలాగే సబ్స్క్రైబర్లు పెరుక్కుంటూ మా ఛానల్ను అభివృద్ధిగా మేము మంచి మంచి మేము చేసే వ్యవసాయమే తప్పించి మేము వేరే రకమైన వీడియోస్ పెట్టమండి. మా వ్యవసాయము మేము చేసే దినవారీ పని మేము ఏం చేస్తున్నాం అనే దాన్నే మేము యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. వేరే ఎవరిని కించపరిచి ఎవరిని అలాంటివి మేము పెట్టం. మా రైతు జీవన విధానం, రైతు ఎట్లా ఉంటుంది, ఎలాంటి రైతు మాసిన బట్టలు పాత అంగీలు వేసుకొని జీవన విధానం, మేము ఖద్దరు అంగీలు వేసుకొని మేము వ్యవసాయం రైతు చేయలేడు అసలు. ఏదంటే పొలంలో దిగినామంటే ఇలా లేడీస్ అయితే ఇలాగే ప్యాంటును షర్ట్ వేసుకుంటారు, తలకాయకు టోపీ పెట్టుకొని లేడీస్ ఇలా ఉంటారు. ఇక జెంట్స్ అయితే మేమైతే షార్ట్ వేసుకొని షర్ట్ వేసుకొని రుమాలు కట్టుకొని ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాంటి వీడియోస్ మేము చేస్తాం. ఎంతోమంది మాకంటే ముందు సీనియర్లు చాలామంది ఇలాంటి వీడియోస్ చేస్తున్నారు. వాళ్ళకు వాళ్ళు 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 ఎంతో గర్వంగా ఉంది రైతు వీడియోస్ పెట్టడం. అలాంటి వారిని ఇన్స్పైర్గా చేసుకొని మేము కూడా వీడియోస్ పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎలాంటి కించపరిచే రైతు రైతును కించపరిచే విధంగా పెట్టకండి ఫ్రెండ్స్ కామెంట్లు అయినా. ఎందుకంటే మేము చేసేది రైతు, మేము పది మందికి మేము చేసేది పది ఇవాళ మేము పని చేసి చేసేది మా కోసం కాదు. ఇవాళ మేము చేసినామంటే ఒక పంట పండించినామంటే పది మందికి పెట్టడానికే. ఇవాళ పాలు బర్రెలను చేస్తున్నామంటే అవి పది మందికి కి పోసడానికి, వాళ్ళు తాగడానికే ఫ్రెండ్స్. ఎందుకంటే స్వచ్ఛమైన పాలు అందించాలని ఉద్దేశంతో మేము బర్రెలను తీసుకోవడం జరిగింది. ఆ పాలు స్వచ్ఛమైన పాలే మేము కస్టమర్లకు మా కస్టమర్లకు పోయడం జరుగుతుంది. ఈ అలాంటి ఉద్దేశంతోనే మేము బర్రెలను తీసుకోవడం జరిగింది. అది తీసుకోవడం మాకు సంతోషకరమైన విషయమే అది బర్రెలు. ఎందుకంటే మేము ఇంతకుముందు
ఇష్టమైన పని ఎంత కష్టమైనా చేసుకుంటాం, అది మాకు నచ్చిన పని కాబట్టి కష్టమైనా.
మేము ఈ పని ఎట్లుంటుంది అంటే ఫ్రెండ్స్, చాలా చూసేటోళ్ళకు గంతేలే అనిపిస్తుంది. కానీ ఈ సొప్ప కోసుడు, ఈ సొప్ప తినక తినుడు, ఒకవేళ బర్రె తిననప్పుడు, బర్రె పాలు లేనప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్ మాకు ఆ గోస. ఇప్పుడైతే ఏమో దోమ ఉన్నది ఫ్రెండ్స్. బర్రెలు చేసే బర్రెలు ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకెళ్ళి కూడా దోమలు ఉన్నాయా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇప్పుడు వారం బట్టి అయితే ఏమో దోమ ఉన్నది ఫ్రెండ్స్. పొద్దుగాల వచ్చి బర్రె పాలు పిండాలంటే, బర్రె దగ్గరికి రావాలంటే మస్తు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్.
అది మొత్తం తగ్గిపోయింది.
సాయంత్రం ఏమో దోమలు కుడుతున్నాయి. ఈడ మాకు ఇంకా ఎక్స్ట్రా అంటే ఇక్కడ చేనుల కాడ కూడా నీళ్ళు కడతంలో మా చుట్టూ చేనులకు నీళ్ళు కట్టడం వల్ల దోమ కూడా విపరీతంగా అయింది. ఏ తెల్లందాక నిద్రపోతారు పాపం బర్రెలు. సో అలాంటి ఇబ్బందులు పడి కూడా మేము ఈ బర్రెలను చేసుకుంటూ పాలు తీసుకొని పాలు పిండేటప్పుడు అయితే గజ్జలు పట్టినట్టు కాళ్ళకు పడుతున్నాయి. అలాంటి వ్యవహారం చేసుకుంటూ అలాంటి పాపం వాటిని కొంచెం ఇబ్బంది అవుతుంది బర్రెలకు. ఇక్కడ షెడ్ పెద్దగా కన్స్ట్రక్షన్ చేయకపోవడం, వెళ్ళి వెళ్ళక షెడ్ కట్టి ఏం అవుతుందిలే అనుకుంటే దోమ ఈ టైంలో దోమ బాగుంటుంది ఫ్రెండ్స్. అందువల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అయినా మేము ఆ ఇబ్బందిని అధిగమించుకుంటూనే ముందుకు సాగుతున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ను లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన వారందరికీ మా కృతజ్ఞతలు, thanks. మీ మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోం ఫ్రెండ్స్. మాకు ఈ నూట నలభై మంది సబ్స్క్రైబర్లు అంటే మాకు ఎంతో బూస్టప్ని ఇచ్చినట్టు ఫ్రెండ్స్. మీరు
ఎండ విపరీతంగా కొడుతుంది.
ఎండ విపరీతమైన కొడుతుంది ఫ్రెండ్స్, చెమటలు కారుతున్నాయి. నేను మాట్లాడుకుంటుంటే మా వాళ్ళు మా నిరోష అయితే మొత్తం సొప్ప కోసేసింది, మూడు బార్లకు సరిపోయింది. ఇప్పటికే రెండు దమ్ములు వేసినాం. ఇంటికాడ ఒక చిన్నపాటి ఫంక్షన్ ఉన్నది, ఫ్రెండ్ది, ఫ్రెండ్ బిడ్డది ఫంక్షన్ ఉన్నది, ఆడికి పోవడానికి కోస్తున్నాం friends. Okay friends, Nirosha Padi Pantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఆదరించండి ఫ్రెండ్స్. మీ ఒక లైక్ మాకెంతో బూస్ట్ను, మాకెంతో సపోర్ట్ని ఇస్తుంది, మాకెంతో ధైర్యాన్ని ఇస్తుంది, ఎంతో నమ్మకాన్ని ఇస్తుంది. మీరు మమ్మల్ని ఎప్పటికప్పుడు ఆదరించి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. Okay friends, thank you. జై శ్రీరామ్.